ఒక ఉదయం మీరా తన తోటను అన్వేషిస్తూ ఉండగా ఆమెకు ఒక ఆసక్తికరమైన విషయం కనిపించింది. ఒక పొద కింద దాగి ఉన్న ఒక ప్రకాశించే విత్తనం. దానిని తీసుకుని ఉత్సాహంతో తన అమ్మమ్మ దగ్గరకు పరిగెత్తింది. అమ్మమ్మ, ఇదిగో చూడు ఈ విత్తనం, ఇది మిగతా వాటికన్నా భిన్నంగా ఉంది అంది. అమ్మమ్మ చిరునవ్వుతో, అరే నా బంగారం, దీనిని నాటి చూద్దాం, ఏమి జరుగుతుందో తెలుసుకుందాం అంది. మీరా జాగ్రత్తగా విత్తనాన్ని మట్టి కుండీలో పెట్టి ప్రతిరోజు నీరు పోస్తూ ఉంది. రోజులు గడిచాయి, తర్వాత వారాలు. అయినా ఏ మార్పు కనిపించలేదు. ఆమెకు ఓపిక నశించింది. బహుశా ఈ విత్తనం పాడైపోయిందేమో అనుకుని నిరాశతో కొన్ని రోజులు నీరు పోయడం మానివేసింది. ఒక సాయంత్రం ఆమె అమ్మమ్మ మీరా నీరసమైన ముఖాన్ని గమనించి, ఏమిటి నిన్ను ఇబ్బంది పెడుతోంది బంగారం అని అడిగింది. మీరా నిట్టూర్చింది. నా విత్తనం ఎప్పటికీ మొలకెత్తదేమో అనిపిస్తోంది అమ్మమ్మ అంది. అమ్మమ్మ నవ్వుతూ, నిరాశపడకు, నీకు పంచతంత్రంలోని రెండు తలల పక్షి కథ చెప్తాను, నీతిని గ్రహించు అని ఈ విధంగా మొదలుపెట్టింది. ఒకప్పుడు ఒక విశేషమైన పక్షి ఉండేది. దానికి రెండు తలలు, కానీ ఒకటే శరీరం. ఒకరోజు ఆ పక్షి ఎగురుతూ ఉండగా మొదటి తలకు ఒక రుచికరమైన పండు కనిపించింది. అది దానిని రెండవ దానితో పంచుకోకుండా మొత్తం తనే తినేస్తుంది. రెండవ తల అడగగా, మనకు ఒకటే శరీరం కాబట్టి ఏ తల తిన్నా పర్వాలేదు అంటుంది. రెండవ తల అవమానపడినట్లు భావించి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. తరువాత అది ఒక విషపూరితమైన పండుని కనుగొని కోపంతో దానిని తినివేస్తుంది. రెండు తలలు ఒకే శరీరాన్ని పంచుకున్నందున విషం వాటిని రెండింటినీ చంపివేస్తుంది. అలా కాకుండా రెండు తలలు ఒకరినొకరు సహకరించుకుని ఉంటే ఆ పక్షి దీర్ఘకాలం జీవించి ఉండేది. కానీ సహనాన్ని కోల్పోయి త్వరిత నిర్ణయం తీసుకోవడం వల్ల మృత్యువును చవిచూసింది. మీరా ఆశ్చర్యంతో, అంటే నేను అసహనంతో విత్తనానికి నీరు పోయడం ఆపివేస్తే దాని అందాన్ని నేను ఎప్పటికీ చూడలేనన్నమాట అంది. అమ్మమ్మ తల ఊపింది. నీ అసహనం రెండవ తలలా ఉంది. తప్పుగా స్పందించి దానివల్ల నాశనం కొని తెచ్చుకుంది. కానీ నువ్వు ఓర్పుగా ఉంటే ఆ పక్షి ఉండాల్సినట్లు అద్భుతమైన ఫలితాలు చూస్తావు. పెరుగుదలకి సమయం పడుతుంది, కానీ అది నీకు గొప్ప ఫలితాలను ఇస్తుంది. మీరా కాసేపు ఆలోచించి చిరునవ్వు చిందిస్తూ, నాకు అర్థమైంది, నేను మళ్ళీ నా విత్తనానికి నీరు పోయడం మొదలు పెడతాను అని కొత్త ఉత్సాహంతో మీరా తన విత్తనానికి క్రమం తప్పకుండా నీరు పోయడం ప్రారంభించింది. కొన్ని నెలల తరువాత ఒక చిన్న మొలక వచ్చింది. త్వరలో అది ఒక అందమైన వృక్షంలా మారి నీడను, రుచికరమైన పండ్లను అందించింది. నీతి: త్వరిత నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా తొందరగా నిస్సహాయంగా మారిపోవడం విఫలతకు దారితీస్తుంది. కానీ ఓర్పు, పట్టుదల విజయాన్ని తీసుకువస్తాయి.